Hi friends, welcome back to my channel. ఇవాళ వచ్చేసి నేను ముక్కోటి ఏకాదశి రాబోతుంది కాబట్టి మనకి ముక్కోటి ఏకాదశి పూజ కోసం అవ్వచ్చు, లేదా ఈ మార్గశిర మాసం అంతా లక్ష్మీవారాల పూజ కోసం కావాల్సిన కొన్ని ఐటమ్స్ని అయితే తీసుకున్నానండి నేను. అవన్నీ కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తుంది లక్ష్మీనారాయణ చిత్రపటం. ఇది వచ్చేసి వెనకాల పేపర్ చూసారు కదా, ఫ్రేమ్ అంతా ఒక బ్రౌన్ కలర్ లాగా వస్తుంది. దానివల్ల నాకు ఇలాంటి ఫ్రేమ్స్ నచ్చుతున్నాయి, అందుకని చెప్పి తీసుకున్నాను. ఇది బయట విడిగా షాప్లో తీసుకున్నానండి, వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. మామూలుగా మనకి ఏ ఫోర్ సైజ్ కన్నా కూడా కొంచెం కొంచెం పెద్ద పటమే ఇది. వన్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది, చాలా బాగుంది. ఇక అలాగే వచ్చేసి ఈసారి ముక్కోటి ఏకాదశి కోసం ప్రత్యేకంగా విష్ణుమూర్తి లక్ష్మీదేవిని ఇలాంటి చిన్న విగ్రహం కూడా బుక్ చేసుకున్నాను. అయితే మీషోలో వచ్చేసి దీని లింక్ కూడా ఇస్తాను, కోడ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అయితే ఇప్పుడు అది ఇంకా ప్రైస్ కొంచెం తగ్గింది. అలాగే సైజుల్ని బట్టి వన్ ఎయిటీ వన్ నైంటీ కూడా కొంచెం చిన్న విగ్రహాలు కూడా వస్తున్నాయి. అంటే ఎక్కువ ప్లేస్ లేదు, ఇంకా చిన్న విగ్రహం పెట్టుకుంటాము అని అంటే వన్ ఎయిటీ వన్ నైంటీ కూడా వస్తున్నాయి. కొంచెం పిక్చర్ మనం చూసిన దానికన్నా కూడా మనకి వచ్చినప్పుడు కొంచెం ఫేసెస్ అవి తేడా ఉన్నాయి, కానీ బట్ క్వాలిటీ బాగానే ఉంది. అయితే ఇది బ్రాస్ కాదు, మెటల్, కానీ బాగుంది పూజలో పెట్టుకోవడానికి. అందుకని చెప్పి నచ్చి ఇది ఒకటి తీసుకున్నాను. వీటి డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా మిగతా కొన్ని అయితే బయట తీసుకున్నానండి, అవన్నీ కూడా మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కనక మహాలక్ష్మి అమ్మవారిని తీసుకున్నాను. మా వైజాగ్లో అమ్మవారిని ఇలవేల్పుగా కొలుస్తూ ఉంటాం అనమాట. నా దగ్గర ఒక ఫ్రేమ్ ఫోటో అయితే ఉంది, కానీ ఇటువంటి చిన్న విగ్రహం కావాలనిపించింది. ఇదైతే ప్యూర్ బ్రాసు, ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్. అమ్మవారు ఇలా ఉంటారన్నమాట, కనక మహాలక్ష్మి అమ్మవారు. ఇది వచ్చేసి సర్వాలయ పూజా స్టోర్లో తీసుకున్నాను వైజాగ్. వాళ్ళకి కొరియర్ సర్వీస్ కూడా ఉంది. వాళ్ళ ఫోన్ అడ్రస్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో బాక్స్లో ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ చెక్ చేయండి. నేను వాళ్ళ పూజా స్టోర్ కూడా ఎక్స్ప్లోర్ చేశాను నేను ఇదివరకు. చాలా బాగుందండి విగ్రహం. ఇంత విగ్రహమైనా చిన్న విగ్రహం అయినా కూడా కొంచెం బరువు ఉంది. అది త్రీ హండ్రెడ్ అనమాట. విగ్రహం చాలా బాగుంది. అలాగే అమ్మవారిని అలంకరించుకోవడం కోసం చిన్న క్రౌన్ తీసుకున్నాను. ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇలా గోల్డ్ క్రౌన్ లాగా ఉంది, చాలా బాగుంది. ఇది మనం డబల్ ప్లాస్టర్ పెట్టి అమ్మవారికి వెనకాల బ్యాక్ పెట్టచ్చు, స్వామివార్లకి వాడుకోవచ్చు, అలాగే ఏదైనా అలంకరణకి వాడుకుంటూ ఉండొచ్చు. అలాగే నా దగ్గర లక్ష్మీదేవి విగ్రహం కూడా బ్రాస్తుంది, సో ఆ అమ్మవారికైనా పెట్టచ్చు అని చెప్పి చిన్న క్రౌన్ అయితే తీసుకున్నాను. మామిడి పిందెల్లాగా వచ్చి ఇలా ఉందన్నమాట, చాలా బాగుంది క్రౌను. నెక్స్ట్ అలాగే వచ్చేసి ఇక తీసుకునేది శంకు చక్రాలండి. ఇవి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, చాలా వెయిట్గా ఉన్నాయి ఇవి. ఇవి ఈచ్ వచ్చేసి టూ ట్వంటీ ఫైవ్ రూపీసు. ఇటు ఒక శంకు ఒక చక్రం అనమాట. స్వామివారి పూజలో వాడుకోవచ్చు, అమ్మవారికి వాడచ్చు, అటు ఇటు పక్కన పెట్టడానికి చాలా బాగుంటాయి. బ్యాక్ అంతా కూడా ఫ్లవర్స్ ఏదైనా మనం డెకరేట్ చేసుకుంటూ ఉండొచ్చు. చాలా క్వాలిటీ ఉంటుంది. ఇవి కూడా నేను సర్వాలయాలో తీసుకున్న సామాన్ అనమాట. ఇవన్నీ కూడా two twenty five rupees each అనమాట. అంటే రెండు కలిపి మనకి ఫోర్ ఫిఫ్టీ పడింది జత. అంటే శంకు చక్రం రెండు తీసుకుంటాం కాబట్టి two twenty five two twenty five four fifty రూపీస్కి వచ్చాయన్నమాట ఆ రెండు కూడా. ఇలా పెట్టచ్చు మన పూజల్లోకి, అలంకరణ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందని చెప్పి ఇవి తీసుకున్నాను. అలాగే ఇది వచ్చేసి మాత్రం మీషోలోనే బుక్ చేసుకున్నాను. వీటి లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. పూర్తిగా అయితే కనుక డీటెయిల్స్ నేను మీషో హాల్లో ఒకసారి చూపిస్తాను ఇవన్నీ కూడా.
ఆహ్, ఇదొచ్చేసి ఆహ్, వన్ ట్వంటీ రూపీస్‌కే వచ్చింది. వన్ సిక్స్టీ యాక్చువల్‌గా ఆన్‌లైన్ పేమెంట్ ఏదో చేస్తే వన్ ట్వంటీకే వచ్చింది. ఏకహారతి ఉపయోగించొచ్చు, లేదా దీపం పెట్టొచ్చు, ఆహ్, హారతి వెలిగించుకోవచ్చు, బావుంటుందని చెప్పి తీసుకున్నాను. ఫ్లవర్ మోడల్‌లా ఉందని. అలాగే నెక్స్ట్ వచ్చేసి ప్లేట్స్ తీసుకున్నాను. అలాగే సత్యనారాయణ స్వామి రూపు కూడా తీసుకున్నాను. ఈ రూపు వచ్చేసి ఇంట్లో ఉండాలట, చాలా మంచిది. ఒకవేళ స్వామివారి చిత్రపటం పెట్టకపోయినా సత్యనారాయణ స్వామిది ఇలా చిన్న రూపైనా పెట్టుకుంటే మంచిది. ఇది వచ్చేసి ఫిఫ్టీ రూపీసు. మనకి అన్ని పూజా స్టోర్‌లో కూడా సత్యనారాయణ స్వామి రూపు అంటే దొరుకుతుంది. ఇది నేను విడిగానే తీసుకున్నాను బయట పూజా స్టోర్స్‌లో. ఈ ప్లేట్లు కూడా వచ్చేసి సర్వాలయాలోనే తీసుకున్నాను. ఈ బ్రాస్ ప్లేట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ అంతే. కింద రాగి ఉంది కదా, కాపర్ ప్లేట్ వచ్చేసి మాత్రం ఇది one thirty or one ninety అనుకుంటా అండి. ఇది ఆల్రెడీ నేను ఆహ్, కార్తీక మాసంలో తీసుకున్నాను. శివలింగానికి అభిషేకానికి వాటికి బావుంటుందని చెప్పి తీసుకున్నాను. ఇవి ప్లేట్ వచ్చేసి one thirty or one ninety అంతగా పూర్తిగా గుర్తులేదు నాకు. ఆహ్, కొంచెం ఆహ్, గుంతగా ఉంటుంది. అభిషేకం చేసినా బావుంటుంది. లేదా కామాక్షి దీపాన్ని వెలిగించుకోవడానికైనా, అఖండ దీపం పెట్టుకోవడానికి అడుగున ప్లేట్ వేసుకోవడానికైనా బావుంటుందని చెప్పి ఈ ప్లేట్స్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక లీఫ్ మోడల్‌లో ఉన్న ప్లేట్ అనమాట. ఇది నైంటీ రూపీసు. ఇది కూడా బ్రాస్‌లోనే, కాకపోతే కొంచెం డెలికేట్‌గా ఉంటుంది. ఆహ్, మనకి కుంకుమ పూజలు కావచ్చు, లేదా అమ్మవారికి ఏదైనా మంగళకరమైన వస్తువులకి చేసుకోవడానికి పూజ, లేకపోతే అమ్మవారి విగ్రహం పెట్టుకోవడానికైనా బావుంటుందని చెప్పి ఇది ఒక నైంటీ రూపీసే కదా అని చెప్పి ఈ ప్లేట్ ఒకటి తీసుకున్నానండి. లీఫ్ మోడల్‌లో ఉంది, చాలా బాగుంది ఇదైతే. ఇదొకటి, ఇది కూడా సర్వాలయంలో తీసుకున్న సామానే. ఆ క్రౌన్ కానీ, కనకమహాలక్ష్మి అమ్మవారిని కానీ, శంకు చక్రాలు, ఈ ప్లేట్స్ ఇవన్నీ కూడా నేను ఆ షాప్‌లో తీసుకున్నవే. అక్కడైతే క్వాలిటీ చాలా బాగుంటుందండి. కొన్ని కొన్ని మాత్రం ఐటమ్స్ కొంచెం ప్రైస్ అనేది ఆహ్, ఇదిగా అనిపిస్తుంది. అంటే క్వాలిటీ వల్ల కొంచెం రేట్ అనిపిస్తూ ఉంటాయి. కానీ క్వాలిటీ అయితే ఎక్సలెంట్‌గా ఉంటుంది. ఈ చిన్న ప్లేట్స్ వచ్చేసి ఈచ్ ట్వంటీ రూపీస్. ఇవిని కూడా నేను పిండి ప్రమిదలు కానీ, ఇలా ఏదైనా అమ్మవారి పూజలకి దీపారాధన కుందుల కింద ఇటువంటి చిన్న ప్లేట్లు మనం వేయడానికి పనికొస్తాయి. అందుకని చెప్పి తీసుకున్నా. వీటిల్లోనే ఇదే సైజు కాపర్లు అయితే మనకి ఈచ్ ఫిఫ్టీ పడిపోతుంది. వీటిల్లోనే కొంచెం సైజు పెద్దది అయితే కనుక సిక్స్టీ రూపీస్, సెవెంటీ, అలాగే ఫిఫ్టీ రూపీస్ అని అలా ఉంది. కాపర్లో అయితే సేమ్ సైజు ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఈ మూడు ప్లేట్స్ మాత్రం ఈచ్ ట్వంటీ. ఇది వచ్చేసి బ్రాస్. ఈ చిన్న ప్లేట్స్ కూడా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ పీట ఒకటి, స్టాండ్ ఒకటి మొన్న కూడా అడిగారు, ఈ స్టాండ్ ఎక్కడ తీసుకున్నారని. నేను మొన్న రెండవ మార్గశిర లక్ష్మీవారం పూజా విధానం షేర్ చేసినప్పుడు కూడా నేను చూపించాను. ఇది వచ్చేసి టూ నైంటీ పెట్టి తీసుకున్నాను. ఇది కొంచెం హైయెస్ట్ సైజ్ అనమాట. వీటిల్లోనే మధ్యలో చూసారు కదా, స్వస్తిక్ వచ్చి చుట్టూ కూడా లోటస్లో వచ్చినట్టుగా ఉంటుంది డిజైను. వీటిల్లోనే చిన్న సైజ్ దగ్గర నుంచి ఉంటుంది. బాగా చిన్నదైతే నైంటీ రూపీస్, చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకోవడానికి. అక్కడి నుంచి వన్ ట్వంటీ, నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి వన్ సిక్స్టీ, ఆ తర్వాత ఇలా టూ నైంటీ, ఇలా ఒక ఫోర్ సైజెస్ అయితే దీంట్లో ఉంటాయి. ఇలా నేనైతే కొంచెం పెద్ద సైజే తీసుకున్నాను. నా దగ్గర స్వామివారిది కానీ అమ్మవారిది కానీ కొంచెం పెద్ద విగ్రహాలు పెడితే కనబడుతుందని చెప్పి నేను ఇలాంటివి పెద్ద పీట తీసుకున్నాను. ఆ తర్వాత ఇది వచ్చేసి నైంటీ నైన్ రూపీసు. అగరబత్తులు వెలిగించుకునేది. దేవుని రోజు పూజా మందిరాలు అది వెలిగిస్తుంటే ఆ ధూపం అంతా అక్కడ పడిపోతుందనమాట. అందుకని చెప్పి ఇది తీసుకున్నాను. ఇది వచ్చేసి నైంటీ నైన్ రూపీస్. మనం ఎక్కువ వెలిగించుకున్నా కూడా ఆ ధూపం దాంట్లోనే ఉంటుంది కదా, సో అందుకని చెప్పి కిందంతా పడకుండా ఉంటుందని చెప్పి ఇదొకటి తీసుకున్నా.
ఇదొచ్చేసి దశాంగం హెర్బల్ ధూప్ పౌడర్ అండి. నా దగ్గర దశాంగం కోన్స్ కూడా ఉన్నాయి. నాకు లలితా పూజ స్టోర్ వాళ్ళు పంపించారు ఆహ్, అప్పట్లో. ఇదైతే మాత్రం నేను బయటే కొనుక్కున్నాను. ఇదొచ్చేసి ఫార్టీ రూపీసు. నేను సాంబ్రాణి ధూపం అనేది ఎక్కువ ఇంట్లో వేస్తూ ఉంటాను. అదే ఓన్లీ పండగలప్పుడే కాకుండా విడిగా మంగళ శుక్రవారాలు అవ్వచ్చు, ఏ రోజైనా సరే కుదిరితే ఆహ్, బొగ్గులు కాల్చి అలా వాటి మీద వేస్తుంటాను. కప్స్ మోడల్‌లో మనకి సాంబ్రాణి వస్తుంది కదా! దాంట్లో అయినా వేస్తూ ఉంటాను. సో, ఈ పౌడర్ కూడా వాడొచ్చని చెప్పి ఆహ్, దశాంగం కూడా వేస్తుంటాం కదా! సాంబ్రాణితో పాటు అది కూడా తెచ్చాను. అలాగే ఇక్కడ జంజాలండి. అంటే నేను తెచ్చిన షాపింగ్ కవర్‌లో అవి కూడా ఉండిపోయాయి. ఆహ్, మా హస్బెండ్ కోసం ఆహ్, జంజం వే మార్చుకుంటారని చెప్పి అవి తెచ్చాను. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ పసుపు కుంకాలు. ఏదైనా అమ్మవారికి ఆహ్, ఫస్ట్ సారి పసుపు కుంకుమ ఏదైనా ప్రత్యేకమైన రోజులో చేస్తున్నప్పుడు ఒక కొత్త ప్యాకెట్ అనేది తెచ్చుకుంటూ ఉంటానన్నమాట. అలాగా పసుపు కుంకుమ తెచ్చుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇవి రోజువారీ వాటం కోసం ఆహ్, ధూప్ స్టిక్స్ ఇలా స్టిక్ మోడల్‌లో ఉంటాయన్నమాట. మన ఫింగర్ లాగా స్టిక్ మోడల్‌లో ఉంటూ ఉంటాయి. ఇదొచ్చేసి మామూలుగా ఆహ్, పెట్టడానికి. ఈ స్టిక్ మోడల్‌వి రోజ్ ఫ్లేవర్ అయితే చాలా మంచి స్మెల్ వస్తున్నాయి. అందుకని నచ్చి ఇంకో టూ ప్యాకెట్స్ తెచ్చుకున్నాను. నా దగ్గర వేరే ఫ్లేవర్స్ ఆల్రెడీ ఉన్నాయి. అవి వాడుతూ కూడా మధ్యలో ఇవి బాగున్నాయని చెప్పి ఇవి తెచ్చుకున్నాను. ఇక ఆ తర్వాత వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిదండి. ఇది అక్కడే తీసుకున్నాను. ఇదొచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడింది. కాకపోతే కొంచెం చిన్నది. వెయిట్ మాత్రం చాలా బావుంటుంది. మనకి వీటిలో సైజులు పెరిగే కొద్దీ మనకి ఆహ్, బ్రాస్ ఐటెమ్‌ని వెయిట్‌ని బట్టి మనకి రేట్ అనేది పెరుగుతూ ఉంటుందనమాట. నేను సుబ్రహ్మణ్య స్వామిని మొన్న పూజ ఆల్రెడీ పూజా విధానం షష్ఠి పూజలో చూపించినప్పుడు కూడా అభిషేకం అది చేసి చూపించింది ఈ విగ్రహానికే. చాలా బావుంటుంది విగ్రహం. అంటే సర్పరూపంలో ఇంట్లో పెట్టుకుని ఆరాధించలేం గనక ఇలా స్వామివారి విగ్రహాన్ని తెచ్చుకున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఈ షీట్ కానీ, లోటస్‌లు కానీ నేను ఆల్రెడీ మార్గశిర లక్ష్మీ వారాల్లో పూజకు చూపిస్తుంటే అడుగుతున్నారు కదా! ఇవైతే గనక నేను ఎక్కడ తీసుకున్నానో ఆ లింక్స్ అనేవి నేను మరొక వీడియో అయితే షేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఈ ముక్కోటి ఏకాదశి కోసం ప్రత్యేకంగా తీసుకున్న స్వామివారి విగ్రహాలు, అమ్మవారి క్రౌన్, అలాగే ఆ ప్లేట్స్, ఈ లీఫ్ మోడల్‌లో ఉన్న ప్లేట్స్ అవ్వచ్చు, ఆహ్, స్వామివారి విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఫ్రేమ్, ఫోటో ఫ్రేమ్ ఇవన్నీ కూడా ఈ ముక్కోటి ఏకాదశి కోసం తీసుకున్నాను. అలాగే వీటిల్లో కొన్ని అయితే ఆహ్, ధూప్ స్టిక్స్ అవి కూడా తీసుకున్నాను. మరికొన్ని కూడా తీసుకున్నాను. అవన్నీ మార్గశిర లక్ష్మీ వారాల్లో వాడుతూ వస్తున్నాను అనమాట. ఈసారి ప్రత్యేకంగా ముక్కోటి ఏకాదశి కోసం అలాగే ఈ మార్గశిర మాసం పూజల కోసం నేను తీసుకున్న స్పెషల్ ఐటమ్స్ అయితే ఇవి. వీటిలో మీకు ఏవి నచ్చాయి, ఏవి బాగున్నాయి అనేది చెప్పండి. శంకు చక్రాలు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఈచ్ టూ ట్వంటీ ఫైవ్ పడింది. అది రీజనబుల్ అనుకుంటున్నాను నేను ప్రైస్. చాలా వెయిట్ ఉన్నాయి అవి అయితే. అమ్మవారి విగ్రహం కానీ స్వామివారిది కానీ చాలా బాగా కనబడుతున్నాయి ఫేస్లు అవి బాగున్నాయి అనిపించింది. వీటిల్లో మీకు ఏవి నచ్చాయి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను ఆన్లైన్లో కొన్నదైతే కనుక లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. పూర్తి డీటెయిల్స్ అయితే కనుక నేను మీషో హాల్ షేర్ చేసినప్పుడు ఆ లోటస్వి కానీ అలాగే ఆ షీట్ కానీ గ్రీన్ లీవ్స్ ఉంది కదా అది కానీ నా వీడియోలో అయితే షేర్ చేస్తాను ఫుల్ డీటెయిల్స్గా ఎంత పడింది ఏంటి అనేది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye bye.